Hi friends, welcome to BB blogs. ఈరోజు అయితే మేము పార్కుకి వచ్చినాం అనమాట. కేక్ తీసుకుని వచ్చినాం. ఎందుకోసం అంటే మా అక్క కొడుకు వచ్చేసి ఇంటర్లో 1000కి ఎన్ని మార్కులు వచ్చినాయి నాన్న?
947.
947 మార్క్స్ అయితే వచ్చినాయి అనమాట. అందుకోసమే మేము అయితే ఒక చిన్న సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నాము. కేక్ పోయినా.
Congratulations.
Congratulations Rohit Kumar. Congratulations నాన్న.
Thanks.
Congratulations Rohit.
Thanks.
యారు మీరు?
మమ్మీ, నాకు ఇది కావాలన్నది నాన్న.
Thanks మా.
మమ్మీ, నేను మమ్మీ
కంగ్రాట్స్.
Thanks.
Congrats అన్నయ్య.
చెప్పండి, కంగ్రాట్స్.
కంగ్రాచులేషన్స్ రోహిత్. నువ్వు ఇంకా ఇంతకంటే ఇంకా మంచి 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 చదువుకోవాలి నాన్న, ఇంకా మంచి మార్కులు తెచ్చుకోవాలి, సరేనా? ఇప్పుడైతే నేను మా ఫ్యామిలీని అయితే ఇంట్రడక్షన్ చేస్తానండి. మా అమ్మకి వచ్చేసి మేము నలుగురు పిల్లలం అనమాట. ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి. ఇదిగోండి మా అక్క, మా పెద్దక్క. ఇది మా పెద్దక్క, నేను రెండో ఆమె, ఇది మూడో ఆమె, తర్వాత వీడు మా తమ్ముడు అనమాట. ఇదో మా అక్క, అక్కడ ఇక్కడికి రా.
అక్క, అక్క వాళ్ళ ఫ్యామిలీ.
ఇదిగో మా బావ రాలేదు. అక్క అదో మా అక్క, అక్క పిల్లలు అనమాట ఇద్దరు, బాబు పాప. బాబు వచ్చేసి ఇంటర్ కంప్లీట్ అయిపోయింది. పాప వచ్చేసి ఇప్పుడు నెక్స్ట్ 10th పోతుంది అనమాట. వీళ్ళిద్దరు వచ్చేసి నా పిల్లలండి, మీకు తెలుసు కదా ఆల్రెడీ. ఇదిగోండి ఇప్పుడైతే మా చెల్లెల పిల్లలు. వీళ్ళు వచ్చేసి ఇద్దరు అబ్బాయిలు అనమాట మా చెల్లెలకి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పండి నాన్న.
హాయ్.
బ్యూటీ అడ్వైజర్ అని చెప్పా కదా, తనే అనమాట బ్యూటీ అడ్వైజర్, మా చెల్లెలే. మా అమ్మగారు అయితే ఇక్కడ లేరండి. మా అమ్మగారు కువైట్లో ఉన్నారనమాట. ఇంకా ఇక్కడైతే మేమే ఉన్నాము. మాకు చిన్నప్పుడు మా నాన్న చనిపోయారు అనమాట. ఇంకా మా అక్కకి మా నాన్న చనిపోయిన సంవత్సరం తర్వాత మా అక్కకైతే పెళ్లి చేసేసినాం. అందుకోసం మా అక్కకి అంత పెద్ద పిల్లలు ఉన్నారు. 16 ఏళ్ళకే పెళ్లి చేసింది అనమాట మా అక్కకి. అందుకే ఇంటర్ చదివే పిల్లలు ఉన్నారు మా అక్కకి. ఇంకా మేమైతే మా అక్క వాళ్ళ పెళ్ళి అయ్యేసరికి చిన్న పిల్లలం అనమాట. మా నాన్న చనిపోయిన తర్వాత మాకు మా బావే నాన్న లెక్క వచ్చిండు. మమ్మల్ని అయితే చిన్న పిల్లలు కూడా మంచిగా చూసుకున్నారు అనమాట మా బావ అయితే. అది మాత్రం ఎప్పటికీ మర్చిపోలేం. ఈ బాండింగ్ మాకు ఎప్పటికీ ఇట్లనే ఉంటది. యాక?
హలో.
కేకులు తింటాను చూడు వెనకాల.
రే రారా.
చూశాను నేను ముందు కూడా.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. మా ఫ్యామిలీ అయితే ఇదే, మీకు ఇంట్రడక్షన్ చేశాను కదా. Bye friends.